ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 సెప్టెంబర్ 4వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి సువార్త 24వ అధ్యాయం 17వ వచనం. మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనను తీసుకుని పోవుటకు దిగకూడదు అని మనకిక్కడ చెప్పబడుచు ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకములో ఉన్నప్పుడు సంభవించనయున్నటువంటి 7 సంవత్సరముల యొక్క శ్రమకాలాన్ని గురించి మాట్లాడడం మనం చూస్తున్నాం. ఆ శ్రమ ఇది వరకు కూడా రాలేదని, ఇక భవిష్యత్తులో కూడా అటువంటి శ్రమను మనము చూడమని, అటువంటి శ్రమ ఏడేండ్ల కాలములో ఉండగలుగుతుందని ప్రభువు ప్రస్తావించడం మనము చూస్తూ ఉంటున్నాము. 7 సంవత్సరముల యొక్క శ్రమ బైబిలు ప్రకారము బైబిల్లో మనము చూడగలిగినట్లయితే ప్రకటన 3:10లో దానిని శోధన కాలము అని, పరమగీతం 1:7లో అది మధ్యాహ్న కాలమని, మత్తయి 3:7లో రాబో ఉగ్రత అని, లూకా 21:34 నుండి 37 వరకు చూడగలిగితే అది ఉరిదినమని, దానియేలు 9:24 చూడగలిగితే 70 వారములు అని, యిర్మీయా 37 చూడగలిగితే ఆపద దినములని, ప్రకటన 6:15లో చూస్తే గొర్రెపిల్ల ఉగ్రత మహాదినమని, యిర్మీయా 30:23లో చూడగలిగితే యెహోవా మహోగ్రతనియు, యెహెజ్కేలు 7:19లో చూస్తే దేవుని ఉగ్రతనియు, నహూము 1:6లో చూస్తే శ్రమదినమని, మత్తయి 24:20, 21 చూడగలిగితే మహాశ్రమనియు. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథములో సంభవించనయున్నటువంటి 7 సంవత్సరముల యొక్క శ్రమను గురించి వాక్య ఆధారాలు ఈ విధంగా మనకున్నట్టు పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, వాక్యం ఏముంది అనగా మిద్దె మీద నుండువాడు దిగకూడదు అని వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. మిద్దె అనగా అది ఒక ఉన్నతమైన జీవితాన్ని సూచించుచూ ఉన్నది. ఈరోజు మనం భక్తి కలిగిన జీవితంలో ఉంటున్నాం, ఒక పరిశుద్ధమైన జీవితంలో ఉంటున్నాము. ఈ జీవితంలోనే మనము స్థిరముగా ఉండిపోవాలి. ఏదో ఒక పని మీద కిందికి దిగి వచ్చినట్లుగా మనము దిగకూడదు.
ఇది యేసుక్రీస్తు ప్రభువు చెప్పినటువంటి విషయము. అయితే మిద్దె మీద ఉన్నటువంటి వాడు మిద్దె మీద నుంచి కిందికి చూడగలిగినట్లయితే అన్నీ కంటికి ఎంత స్పష్టమైనవిగా కనిపించడం అనేది జరగగలుగుతుందో, అదే రీతిగా ఒక భక్తి కలిగిన వ్యక్తిగా నీవు జీవించేటప్పుడు, ఆ ఉన్నతమైన ఆత్మీయతలో నీవు ఉన్నప్పుడు, ఎక్కడ కానీ నీవు ఆకర్షించేటువంటి లోకం వైపు నీవు చూచి వాటి చేత నీవు ఆకర్షించబడి పట్టబడిన వ్యక్తివి కాగలిగినట్లయితే, మిద్దే అని చెప్పబడేటువంటి ఆ ఉన్నతమైనటువంటి భక్తి కలిగిన జీవితాన్ని నీవు పోగొట్టుకోగలుగుతావన్న విషయం నీవు మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, భక్తి కలిగిన జీవితంలో స్థిరంగా మనం ఉండిపోవాలి. కదలకూడదు, పడిపోకూడదు. ఎక్కడ కానీ మిద్దె అనే ఉన్నత స్థితి నుంచి దిగిపోకూడదు. ఒక పాపం చేసే వ్యక్తిని మీరు చూడండి. ఆ వ్యక్తి పాపం కోసం ప్రయాసపడి పరిగెడుచూ ఉంటాడు. కానీ భక్తుడు అలా పరిగెత్తవలసిన పని ఉండదు. పాపమే భక్తుని దగ్గరికి పరిగెత్తూ వస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జాగ్రత్త కలిగిన వాడై, మెలకువ కలిగిన వ్యక్తిగా ఉండి, మిద్దె నుండి క్రిందికి ఎక్కడ కానీ దిగకుండా తన్ను తానుగా కాపాడుకునే వ్యక్తిగా ఉండాలి. నేడైనా లేక రేపైనా ఆ మీదటైనా యేసు రాక తప్పదు, నీవు పోక తప్పదు. ఇవి ఎప్పుడు జరుగుతాయో మనకు తెలియదు. అయినా దేవుడు తగిన సమయములో ఇటువంటి హెచ్చరికలు దేవుడు మనకిచ్చేటప్పుడు వాటితో కూడా మెలకువ కలిగి మనం ఆ ఉన్నతమైనటువంటి మిద్దె యొక్క అనుభవాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తును మనం నడిపించుకోవాలి. లేని ఎడల ఆ ఉన్నతమైన స్థితిని మనం పోగొట్టుకోగలిగిన వారమైతే ముందున్న కాలములో సంభవించేటువంటి ఆ మహాభయంకరమైన శ్రమలలో తప్పనిసరిగా మనం నిలిచిపోయే పరిస్థితి సంభవించగలుగుతుంది. ఆ శ్రమలు ఈ నాలుకతో వర్ణించటానికి ఈ ఒక్క నాలుక సరిపోదు. అంత భయంకరమైనటువంటి రోజులు ముందున్న రోజుల్లో సంభవించగలుగుతాయి. కాబట్టి దేవుని యొక్క బిడ్డలైన మనం ప్రభువు చెప్పిన రీతిగానే ఆ ఉన్నతమైన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. మొదటి సమూయేలు 9:25లో చూడగలిగితే, సమూయేలు సౌలుతో మిద్దె మీద మాటలాడుచూ ఉండెను అని మనము చూడగలం.
సమూయేలు పరిశుద్ధుడే. సౌలు కూడా దేవుని ఆజ్ఞలను అనుసరించిన వ్యక్తే. దేవునికి ఇష్టమనిపించే జీవితం సౌలులో కూడా ఉండగలిగాది. సమూయేలుతో సౌలు సహవాసం ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నట్టుగా చూస్తున్నాం. అయితే సౌలు యొక్క జీవితం నానాటికి దేవునిలో నిరసిల్లిపోయి ఆయన ఆజ్ఞలు అనుసరించక వెనుక తీసిన కారణాన్ని బట్టి తనకు తానుగానే హాని తెచ్చుకుని ఎంత భ్రష్టుడయ్యాడో మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి పరిస్థితి ఎక్కడ కానీ జీవితంలో జరగకుండా ఉండునట్లు మనం మిద్దె అనే ఉన్నతమైన స్థితిలోనే ఉండాలి. కానీ ఆకర్షించబడే కార్యాలకు మనము ఏడవబడి ఆ అనుభవాన్ని మనం పోగొట్టుకొనకూడదు. ఆ స్థితిలో మనం ఉండగలిగితే ఆ మహాభయంకరమైన శ్రమలను మనము తప్పించుకొని దేవుడు మన కోసం సిద్ధం చేసిన ఆ పరలోకాన్ని మనం స్వతంత్రించుకోవటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన. మంచి యేసయ్య, మీ బిడ్డలు తండ్రి ప్రతిరోజు వినుచున్న ఈ మాటలు తండ్రి తమ ఆత్మీయ జీవితానికి తండ్రి ఎంతగానో ప్రభువా మెలకువను కలిగించే విషయాలు. దేవా, మీ బిడ్డలు తండ్రి ఈ కొద్దిపాటి వాక్యాన్ని గ్రహిస్తూ తమ జీవిత విషయంలో తండ్రి జాగ్రత్త కలిగి మిద్దె అనే ఉన్నతమైన ఆత్మీయ స్థితిని కాపాడుకుని ఆ కృప మీ బిడ్డలకు దయచేయమని, సంభవించనైన శ్రమల నుంచి బిడ్డలను విడిపించి మీరే మీ భద్రతలో ఉంచుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.